Birla Open Minds International School, Karimnagar. Nursery to grade 8 with IIT NEET Foundation. AC campus, day and residential అడ్మిషన్లు జరుగుతున్నవి.
ఈ మధ్యకాలంలో పురుషులతో పాటు మహిళలు కూడా ఈజీ మనీకి అలవాటు పడి అడ్డదారులు తొక్కుతున్నారు. అమాయకులను మాయమాటలతో నమ్మించి వారి అవసరాలను ఆసరాగా తీసుకుంటూ వారి చేత గలీజ్ దందా చేస్తున్నారు. వ్యభిచారాలు, డ్రగ్స్ సరఫరా చేస్తూ ఎక్కువ మొత్తంలో డబ్బులు కూడబెట్టుకుంటున్నారు. తాజాగా ఓ మహిళ చేసిన పనికి పోలీసులు సైతం షాక్ అయ్యారు. మైనర్ పిల్లల చేత వ్యభిచారం చేయిస్తూ భారీగా డబ్బులు సంపాదించింది. పోలీసుల ఎంట్రీతో చివరకు కటకటాల పాలైంది. ఇంతకీ ఆ మహిళ ఎవరు, ఆమె కథేంటో ఇప్పుడు చూద్దాం. చెన్నైకి చెందిన నదియా గత కొంతకాలంగా ఓ ముఠాను మెయింటైన్ చేస్తూ స్కూల్ విద్యార్థినులతో వ్యభిచారం చేయిస్తోంది. నదియా కుమార్తె ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతోంది. నదియా తన కుమార్తెను స్కూల్లో తనతో పాటు చదువుకునే అందమైన పేద విద్యార్థులను ఇంటికి తీసుకురావాలని చెప్పేది. అలా తన తల్లి చెప్పినట్లుగానే ఆమె కూతురు కూడా తన తోటి విద్యార్థులను రోజు ఇంటికి తీసుకువచ్చేది. తన ఇంటికి వచ్చిన విద్యార్థుల వివరాలను ఆరా తీసి తల్లితో పాటు ఒంటరిగా ఉన్న బాలికలను, పేదరికంతో ఉన్న బాలికలకు డబ్బు ఆశ చూపి వారిని వ్యభిచారంలోకి దింపి లక్షలు సంపాదించేది. అంతేకాకుండా స్థానికంగా ఉన్న బ్రోకర్ల ద్వారా ఈ కిలాడి లేడీ చేతికి చిక్కిన అమ్మాయిలను లాడ్జీలకు పంపించి సెక్స్ వర్క్లు చేయించేది. ఒక్క రాత్రికి 25,000 నుంచి 35,000 బేరం పెట్టి సోదరి భర్త రామచంద్రంతో కలిసి ఆటోలో పంపించేది. ఇక పాఠశాల విద్యార్థినీలు లైంగిక వేధింపులకు గురవుతున్నారని చైల్డ్ వెల్ఫేర్ కమిటీ నుంచి పోలీసులకు ఫిర్యాదు అందింది. దీనిపై విచారణ చేపట్టిన పోలీసులు పక్కా సమాచారంతో చెన్నై వలసరవాక్కం జయనగర్ 2వ వీధిలోని ఓ ఇంట్లో సోదాలు నిర్వహించారు. అయితే పోలీసుల దాడులు చేసిన సమయంలో 17 ఏళ్ల బాలికతో ఓ 70 ఏళ్ల వృద్ధుడు పట్టుబడ్డాడు. ఇక నిందితుడిని విచారించగా నదియా వ్యవహారం బయటకు వచ్చింది. నదియా అనే మహిళ తనకు బాలికను పంపినట్లుగా పోలీసుల విచారణలో తేలింది. విషయం తెలుసుకున్న పోలీసులు నదియా, ఆమె సోదరి సుమతిని అదుపులోకి తీసుకుని విచారించగా షాకింగ్ విషయాలు వెల్లడించారు. ఇక పోక్సో చట్టం కింద నదియా, ఆమె సోదరి సుమతి, ఆమె సోదరి రెండవ భర్త రామచంద్రన్, నేపాల్ యువతి మాయా ఓలీ, అశోక్ కుమార్లను పోలీసులు అరెస్టు చేశారు. అంతేకాకుండా సైదాపేటకు చెందిన 70 ఏళ్ల వ్యక్తితో సహా మరో 7గురిపై కేసు నమోదు చేసి అరెస్టు చేశారు. రక్షించిన ఇద్దరు బాలికలను ప్రభుత్వ వసతి గృహాలకు తరలించారు. అరెస్టు చేసిన బ్రోకర్ల నుంచి 7 సెల్ ఫోన్లు, లగ్జరీ కారును స్వాధీనం చేసుకున్నారు. అమాయక పిల్లల జీవితాలతో ఆటలాడుతున్న ఇలాంటి మహిళలను కఠినంగా శిక్షించాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.